Hi guys, welcome back to our YouTube channel Ravi riding vlogs. So ఈ రోజు అయితే మాత్రం మనం బండి తీసుకొని ఇప్పటికైతే ప్రెసెంట్ 4 మంత్స్ అవుతుంది అనమాట. మనకి బాడీ కట్టించింది ఎక్కడ ఎక్కడ అని అడుగుతున్నారు. మనకైతే బాడీ కట్టించింది నరసరావుపేటలోని సిపిటి రోడ్లో అనమాట. షమ్మి అన్నయ్య కట్టారు. సో బాడీ ఎలా ఉందనేది అయితే చూసేద్దాం రండి సరే. బాగా చాలా హెవీ కట్టించారు. ఇదిగో ఫస్ట్ వచ్చేసి బంపర్ లైట్ ఇరిగిపోయింది కూడా అప్పుడే. నిన్న వేరే అన్నయ్య వెళ్ళాడు అనమాట, కొట్టేసాడు. బంపర్ అయితే మాత్రం చాలా హెవీగా కట్టించాడు, చూడొచ్చు. ఎందుకంటే ఈ సింగిల్ బంపర్ కట్టించింది మనకి. ఈ సింగిల్ బంపర్ కూడా నార్మల్ గా అయితే అక్కడక్కడ కేసు పడుతున్నాయి అనమాట. కాకపోతే ఇంక మనకి ప్రొటెక్షన్ ఉండాలి కాబట్టి కట్టించుకోవాలి కదా, తప్పదు. ఈ మరీ చిన్నదంటే ఎందుకంటే ఎక్కువ కారణం మనం 2-3 టిప్స్ చూసుంటారనమాట. ఎక్కువైతే మనం చెన్నై వెళ్తాం మిర్చికి వచ్చినప్పుడు. మిర్చికి వెళ్ళేటప్పుడు ఏంటంటే మనకి ఇక్కడ దానికి బంపర్లు ఉంటాయి అనమాట. నార్మల్గా అయితే అంతంత బంపర్లు ఉంటే కేసులు తప్పకుండా రాస్తున్నారు. దీనికే 900 దానికి రాస్తున్నారు కేసులు అయితే. కానీ అలా కట్టించేసాం అనమాట. ఇంకా చిన్నది ఒక 2 క్లిప్స్ పెట్టించేసి లైట్లో 4 లైట్లు అయితే ఫిక్స్ చేసాం. సరే అది పోయింది, తర్వాత చేద్దాంలే. ఇప్పుడైతే బాడీ వచ్చేసి ఇదంతా అడ్డ పైప్ అనమాట, బాక్స్ షేప్ the zinc pipe 4 అంగనాలతో కట్టించారు. ఇక్కడ నుంచి స్టెప్స్ అనమాట, బాగా హెవీగా కట్టించాడు. సో చూడొచ్చు. సో ఈ వెయిట్ వచ్చేసి అనమాట దగ్గర దగ్గర మనం అయితే టెస్ట్ చేసిన ప్రకారం అయితే దగ్గర దగ్గర 600 kgs దానికి వేసాం అనమాట. ఈ దీని మీద చూడొచ్చు చాలా హెవీగా ఉంది. అసలు ఎక్కడ ఇప్పటికి 4 మంత్స్ అవుతుంది, ఎక్కడ ఏం కాలేదనమాట. కాకపోతే కొంచెం పెయింటే ప్రాబ్లం ఉందన్నమాట. ఇక్కడ నుంచి మనకి క్రాష్ గార్డ్ వచ్చేసి కంపెనీ నుంచి వచ్చింది. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇది కూడా కట్టించడమే మనకి ఆఫ్టర్ మార్కెట్లో చేయించింది. ఇక్కడ కింద ఉంటది కదా మనకి అడుగు ఛానల్ ఏంటంటే అంతా నార్మల్గా ఒకటే లేయర్లో ఉంటది కదా, పడ్డప్పుడు ఏంటంటే సొట్లు పడతా ఉంటాయి అనమాట. అది అందుకని అయితే ఇక్కడ కింద కూడా పెట్టిస్తారు. ఇక్కడ వెనక్కి చూసేయచ్చు. ఇప్పుడు వెనక్కి వచ్చేసి చుట్టూ ఇదిగోండి మనకి హెవీ బంపర్ కట్టించాము. సేమ్ ఫ్రంట్ అయితే ఎలా ఉంటుందో బ్యాక్ సైడ్ కూడా అంతే ఉంటది అనమాట. ఇదిగోండి ఈ పైప్ వచ్చేసి 4 అంగుళాలు, ఇది 2.5. ఇది వచ్చేసి పైపు మామూలు హ్యాండ్లు పట్టుకొని ఎక్కడానికి. మనకైతే ఇది 6 అంగుళాలు పెంచడం జరిగింది వెనక డోర్ అయితే. అంటే బడా దోస్తు కాబట్టి కొంచెం బాడీ హైట్ గా ఉంటది కదా, ఇదైతే ఒక 6 అంగుళాలు అయితే పెంచడం జరిగింది. ఇది ఇంక అంతే. ఇక్కడైతే నార్మల్ గా ఇక్కడ మామూలుగా ఎంటీగా ఉంటది కదా, అందుకని రేక్ అయితే కట్టించేసాం అనమాట. స్టెపిన్ టైర్కి అయితే కొత్తగా వీడియోస్ అయితే వచ్చినాయి. ఎలా అంటే స్టెపిన్ టైర్కి ఇప్పుడు లారీలకు ఉంది కదా, ఇలా తిప్పితే ఆటోమేటిక్ గా టైర్ చైన్ నుంచి పైకి వెళ్ళి టైట్ అయిపోద్ది అనమాట. ఆ సిచ్యువేషన్ అయితే ఇంకా రాలేదు, చూద్దాం, చూసి అట్లాంటిది కూడా చేయించడానికి చూద్దాం.
సో ఇటు 360 డిగ్రీస్ చూసుకుంటే ఇటు అయితే ఇటు ఏముండదు, నార్మల్ ఛానల్స్ హెవీగా బాగా అంటే బాగా చాలా హెవీగా కట్టించాం అనమాట. బాడీ మాత్రం మనకు వచ్చేసి అప్పుడున్న రేటు ప్రకారం ఇప్పుడున్న రేటు ప్రకారం అయితే రేట్లు అయితే మారిపోతున్నాయి ఎప్పటికప్పుడు, ఖర్చులు పెరుగుతున్నాయి కదా. కానీ ఖర్చులు పెరుగుతున్నాయి కానీ ఇంతవరకు బండి కిరాయిలు అయితే మాత్రం పెరగట్లేదు. డౌన్ అవుతున్నాయి, అదొకటి చూసుకుందాం. ఇంకా లోపల ఇంటీరియర్ ప్రకారం అయితే మాత్రం ఇంటీరియర్ ఎలా ఉందో అలా ఉంది. బండి కంపెనీ వాళ్ళు ఇచ్చింది, మనం అయితే ఏం మాడిఫై చేయట్లేదు. లోపల అయితే చాలా అంటే చాలా చెత్తగా ఉంది, చూచిన బాగోదులు. కానీ ఇంకా ఏమంటారంటే లీఫ్ స్ప్రింగ్స్ అంటారు అనమాట, నాకు నోరు తిరగట్లేదు. అవైతే మనం ఆఫ్టర్ మార్కెట్ 4 అయితే వేయించడం జరిగింది. చూద్దాం రండి. అవి 4 గాను ఈ క్లాంపులు అయితే బాగా హెవీ సెట్ చేయించాం అనమాట. చూసేయచ్చు ఇట్రండి. ఇదిగోండి 1 2 3 4. ఇదిగోండి ఇక్కడ క్లాంప్ వేయించినాం. ఎంత బాగా చాలా రోజుల నుంచి కడకపోయేసరికి రస్ట్ వచ్చింది, రేపు సర్వీసింగ్ చేయించాలి. ఇదొకటి ఒకటి, మళ్ళీ సేమ్ అదర్ సైడ్ అటు సైడ్ కూడా అంతే సేమ్. ఇక్కడ క్లాంప్ వేయించాం, ఇక్కడ క్లాంప్ వేయించాం. ఇక్కడ ఏంటంటే 1 2 3 4 5 6 6 7 క్లాంపులు కలిపి ఇచ్చాం. ఇక్కడైతే మొత్తం 10 క్లాంప్స్కి వస్తాయి అనమాట డైరెక్ట్. అంటే 2 క్లాంపులు ఏమో 10 10 వాటికి వస్తాయి, మిగిలిన రెండేమో 6 6 వాటికి వస్తాయి అనమాట క్లాంపులు. ఇటు సైడ్ కూడా అంతే సేమ్, మనం 6 క్లాంపులు ఒకటి, 10 క్లాంపులు ఒకటి. సో ఇంక చూసుకున్నట్టయితే చాలా మంది అయితే రింగ్ డిస్కులు రింగ్ డిస్కులు అన్నారు. నా టైర్లు పెంచరేంది, టైర్లు కొంచెం పెంచొచ్చు కదా తమ్ముడు అని చాలా మంది అడిగారు. మనకైతే టైర్స్ అయితే వచ్చేసి కంపెనీ నుంచి వచ్చినాయి అనమాట. Apollo Endumax R15 7 inch tyres అయితే వచ్చినాయి అనమాట. అవే ఉన్నాయి ఇప్పుడు కూడా ప్రజెంట్. అవి అయితే ఇబ్బంది ఏం లేదు. డిస్కులు కూడా అవే. అందరూ రింగ్ డిస్కులు వేసుకుంటారు అది ఇది అంటారు, కానీ అది అంత ఏం లేదనమాట. బడా దోస్తుకి అయితే ఎక్కువ బొలెరోకి వేసుకుంటాం అయితే కొంచెం చూడటం జరుగుతుంది. ఎందుకంటే బొలెరో కంటే వెనకాల 2 టైర్స్ మీద పడుతుంది కాబట్టి మనకి కొంచెం దానికైతే వేయించుకోవడం జరుగుతుంది. వీటికైతే అంతే ఉండదు. నేను నార్మల్గా ఇప్పటికి బండి దగ్గర దగ్గర తిరిగింది, బాగానే తిరిగింది, 30,000 దాకా తిరిగింది. ఇప్పటికి వీటికి వల్ల ఏం ఇబ్బంది అయితే లేదు. ఒక టైర్ అయితే బాగా ఇబ్బంది పెట్టింది అనమాట. అదైతే ఇప్పుడు ప్రజెంట్ రూమ్ దగ్గర ఉంది. టైర్ పంచర్ వేయలేదు దానికి. ఇప్పటికి 3 టైమ్స్ ట్యూబ్ మార్పించాం, జస్ట్ ఓన్లీ 2 by 3 times మార్పించాం. ఊరక అంటే పంచర్ అయితే ఏం పడదనమాట. చూడటప్పుడల్లా కొంచెం హీట్ అయినప్పుడు టైర్ పైన కూడా అయిపోయింది దగ్గర దగ్గర. అది బ్యాక్ టైర్ అనమాట. మనకి ఇది వచ్చేసి ఫ్రంట్ టైర్, అటు ఆపోజిట్ లో ఉన్న టైర్ వచ్చేసి ఇటు వేసాం అనమాట, రైట్ ఫ్రంట్ టైర్ అనమాట. అది తీసుకొచ్చి ఇటు వేయడం జరిగింది. ఒక 5,000 తిరిగింది అది ఫ్రంట్ నుంచి బ్యాక్ వేసినాక అంతే ప్రెసెంట్ అయితే. ఇది వర్క్ అయితే చూసేయచ్చు ఇది గాయ్స్. సో మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. Ravi riding.
At the starting of the week, at Summit Talks, you'll hear them speak. It's all.